హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మొత్తానికి వచ్చేసి rythu bharosa అలాగే rythu bandhu పైన వచ్చేసి మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎకరానికి 15,000 రూపాయలు అనేది విడుదలైతే చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా 70 లక్షల మంది రైతన్నలకైతే rythu bharosa అందించడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు. సో మొత్తంగా హామీ విధంగా చూసుకుంటే ఈ 70 లక్షల మంది రైతన్నలకైతే ఏ రోజున rythu bharosa డబ్బులు అయితే వస్తాయి, దాంతోపాటు ఎన్ని ఎకరాలకైతే ఇస్తున్నారు దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కటి మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్తా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu bharosa ఇవ్వడానికే ప్రభుత్వం దాదాపు ఒక 9 నెలల తర్వాత అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో ప్రభుత్వం మారిన తర్వాత వచ్చే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఇప్పుడు యాసంగి పంట వచ్చినా సరే ఇప్పుడు దాకా ఇవ్వలేదని చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకున్న తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతన్నలకైతే rythu bharosa అందిస్తాం. అదేవిధంగా కౌలు రైతులు కూడా గతంలో మేము హామీ అయితే ఇచ్చాం. సో వాళ్ళు కూడా మేము హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు కూడా rythu bharosa మన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు వాళ్ళు కూడా అందించడం అయితే జరుగుతుంది అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయట. అది కూడా ఏ విధంగా వస్తున్నాయంటే గతంలో ఏదైతే మనకైతే సబ్ కమిటీ మనకి ప్రతి నియోజకవర్గంలో వచ్చేసి వర్క్షాప్ నడిపించి అంటే రైతుల దగ్గర నుంచి సమాచారం తీసుకున్నారు కదండి. దాంతోపాటు రైతు సంఘాల దగ్గర నుంచి ఏంటంటే ఎంతమంది రైతులకి rythu bharosa ఇవ్వాలి అని దానిపైన వచ్చేసి రైతుల దగ్గర సమాచారం తీసుకున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు మనకి వాళ్ళు ఇచ్చే rythu bharosa 75,000 కోట్లు అనుకుంటే 25,000 కోట్ల రూపాయలు అనేది ఎవరైతే బిజినెస్ మ్యాన్ బడా బాబులు ఉంటారో వాళ్ళకి మాత్రమే వెళ్ళినాయట. సో ఆ దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఈసారి సన్నక రైతులకే rythu bharosa ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అనుకుంటుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ నెల అయిపోయిన తర్వాత వచ్చే జనవరి 2వ తారీఖు నుంచి మొదలుపెట్టి జనవరి అయ్యే వరకు అంటే 30 తారీఖు అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ ఒక 15 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో దీంతోపాటు ప్రణాళిక అనేది ఒకటి సిద్ధమైతే చేస్తారు. ఏ రోజున ఎంతమందికి అలాగే ఎన్ని ఎకరాలకి జమ అవుతున్నాయి దాని గురించి మనకి ఈ రోజైనా రేపైనా సరే అప్డేట్ అయితే వస్తుంది. అప్డేట్ రాగానే మీకైతే కంపల్సరీ వీడియో అయితే తీసుకొస్తానండి. సో మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అప్డేట్ ప్రకారంగా మీరు చూసుకుంటే మీకు మీ పేరు అయితే ఉంటుంది, దాంతోపాటు ఎన్ని ఎకరాలు ఉంటుంది, సో ఏ రోజున వస్తుందో మీకైతే పూర్తి ప్రణాళిక నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. సో అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. వీడియో మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you.